As a facilitator that much I can ask. And లేదు దీనివల్ల పెద్ద ఉపయోగం ఏమి అనిపించలేదు, వదిలేయండి.
It's not like అంటే
Not for you, I'm just telling everyone.
అంటే కొంచెం waste
I'm telling everyone. వ్యవస్థ ఏం చేస్తారంటే 6 నిమిషాలు చేయండి, బాత్రూంలో నుంచొని కూడా చేయొచ్చు ఈ 6, ఎక్సెప్ట్ రీడింగ్.
మన దినచర్యలో భాగం.
సో ఏంటంటే 1 మినిట్ చేసినా చాలు.
Consistency.
Consistency is more important. So Japanese లో బాగా ఫేమస్ అనమాట 1 మినిట్ టెక్నిక్ అనేది. Anything that you want to practice long term, start with a minute. So ఏమవుద్ది అంటే ఏదైతే ఒక దానివల్ల బెనిఫిట్ ఉందని తెలుస్తుందో అండి, దాన్ని వదలలేం. ఫస్ట్ మనకు ఆ విన్నింగ్ ఎక్స్పీరియన్స్ కావాలి, దీనివల్ల నాకు బెనిఫిట్ కలుగుతుంది అనే ఉంది కదా. పిల్లలకు కూడా అంతే, ఏమన్నా మనం పిల్లలకి అలవాటు చేయించాలన్నప్పుడు సేమ్ థింగ్, వాళ్ళకి అది మంచిగా అనిపించేంత వరకు ఎమ్మటపడాలి. ఒకసారి వాళ్ళకి మంచిగా అనిపించిన తర్వాత ఇంకా it sticks with it.
Atomic habits అని James Clear. 1% change.
వెనక్కి లైవ్ వస్తుంది వచ్చేస్తారు.
So ఆ బుక్ Strongly recommends.
Live వస్తుంది ఇక్కడ, లైవ్ వస్తే.
సో ఎవరైనా ఏంటి హరిగారు షేర్ చేస్తాను ఒక చిన్న list. So Hari, okay. So now what is the process now? ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి. We will listen to the other as a observer. Okay, ఆ రోజు ప్రాక్టీస్ చేసాం కదా, observer, listener and speaker. We will listen to the everyone as an observer. వాళ్ళు చెప్పేది దానికన్నా వాళ్ళు చెప్పేది విన్నప్పుడు మీ లోపల ఏం అవుతుంది అనేది మోర్ అబ్జర్వ్ that. Okay, టాస్క్లో ఏమైనా అంబిగ్విటీ ఉందా? లేదు కదా. సో ఏం షేర్ చేయాలి? 2 things I request everyone to share. ఈ లాస్ట్ 7 రోజుల్లో మీకు అర్థమైంది, మీరు నేర్చుకుంది కాదు, మీకు అర్థమైంది ఏంటి? రెండోది, ఏం చేయాలనుకుంటున్నారు? You go back to home, me personal లైఫ్లో, మీ ఫ్యామిలీ లైఫ్లో అండ్ మీ వర్క్ లైఫ్లో, ఈ 3 స్పియర్స్లో what you want to do differently.
Okay, what we want to avoid strictly. ఈ workshop బాగుంది, టేకెన్ ఫర్ గ్రాంటెడ్. ఫెసిలిటేటర్స్ బాగా చెప్పారు, taken for granted. Don't go to that area. Okay, దానికి అనదర్ ప్లాట్ఫామ్ ఉంది, we will go to that. Stick to the process. నాకు అర్థమైంది ఏంటి అండ్ నేను ఇంకా ఏం అర్థం చేసుకోవాలనుకుంటున్నాను, నేను ఏం చేయాలనుకుంటున్నాను ఈ మూడు లైఫ్లో, ఫ్యామిలీ పరంగా, ఇండివిజువల్గా, సెల్ఫ్లో అండ్ నా వర్క్ ప్లేస్లో. ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో their work place is that. Clear? So anyone can start.
Hari Om అండి అందరికీ. So again coming back to the ground level, నా కోసం అంటే నాలో ఏం నేను మోడిఫికేషన్ చేసుకోవాలనుకుంటున్నాను, అవాయిడ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఫ్యామిలీలో ఏం మాడిఫై చేయాలనుకుంటున్నాను, అవాయిడ్ చేయాలనుకుంటున్నాను, and work place very important. Work ప్లేస్లో ఏం చేయాలనుకుంటున్నాను అండ్ అవాయిడ్ చేయాలనుకుంటున్నాను. సొసైటీలో లైక్ because multiple ఈవెంట్స్లో ఇన్వాల్వ్ అయి ఉంటాం కాబట్టి నాలో నేను ప్రాక్టీసెస్ చేస్తున్నాను. ఇక్కడ మెయిన్ నేను.
నేచర్ విధంగా మేబీ వర్క్ ప్లేస్లో విధంగా రెండు కలిపి ఒకటి చెప్తానండి, నాకు అర్థమైంది. One thing at least I think I'm doing is, ఏదైనా ఉంది ప్రాపర్గా లేదు కానీ అది నా బాధ్యత కాదని నేను తప్పుకుంటానండి. అది నేను చేయకూడదు, వేరే వాళ్ళు చేయాలి, రైట్? సో అలా ఉండి అంటే అది అలాగే ఉందని బాధపడుతుంటాను తప్పితే I don't act, right? So అది I mean అది not only from the workshop, I can see from each and every one in the group here, right? Where I got inspired, where people are like అంటే ఇది నా పని కాదు నాది I mean అన్నట్టు కాకుండా అందరూ కలిసి అంటే not waiting for somebody else to do, right? Either whichever work, right, which we all did, like serving కానీ క్లీనింగ్ కానీ ఏమైనా, I mean I'm really, I mean I think that is really good motivation for me, right? So yeah, so even నా reflections. And lastly, since I just said gratitude, right? So I just want to make sure that I thankful all the people who have inspired me and showed me the direction, right? So to start with, I'll say Suman, right, who actually is my close friend. And he was, I think he started Jeevan Vidya in 2007-8, right? But finally <laughs> I could enter in 2020. And I am actually waiting for the full week workshop from then. And thanks to Vamshi Priya garu, where I mean, నాకు కూడా అదే అర్థమైంది, వన్ ఇయర్ నుంచి వెనకబడి అంటే సార్కి I mean slot తీసుకుని చేశారు. And not only the workshop, I mean the all the care you have taken as a family, I mean really very much thank you అండి. ఓకే, the food and Rajesh గారికి కూడా ఇద్దరికి please. <laughs> So I mean అంటే ఎలా చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు, but I felt really blessed basically coming here. And I mean lot of inspiration I'm taking from you guys basically. Thank you very much. Next sir గారు అండి. సో యాజ్ I said, నా ఆన్లైన్ వర్క్షాప్లో అన్నప్పుడు నాకు అర్థమైంది ఓన్లీ కాంపిటెన్స్ మాత్రమే. సో ఇక్కడ చాలా విషయాలు అర్థం చేసుకున్నాను. And thank you very much sir. నేను పూర్తిగా పాటించడానికి ట్రై చేస్తాను నా శాయశక్తులా. సో Yeah, and definitely I'll call you whenever I'm <laughs> feeling better, maybe <laughs> to share <laughs> those things. Thank you very much, sir. And Sundaram sir, thank you for providing all the facilities here. And I mean, food గురించి కూడా చెప్పడానికి, because that is one thing I learned a lot on it. I mean, because చాలా మన థింగ్స్ నాకు తెలియదు యాక్చువల్లీ. సో ఫుడ్ గురించి కానీ ఏవైతే నాలెడ్జ్ మీరు one full day share చేశారో, so I try to see what I can put in place. Sir, yeah, thank you sir, thank you very much.
So what is my commitment for next? My commitment for myself, my family and my workplace.
Okay, నేను చెప్పాను అనుకున్నాను. సో నా కమిట్మెంట్ సార్ అంటే ఒకటి సేమ్ మన ప్రాక్టీస్ చేయడం actually, so that I can more aware of myself and my inner self, right? And second thing is, నేనైతే చెప్తున్నాను చిన్న చిన్న discomforts, I try to write down and I will work on understanding the natural acceptance. ఏవైతే ప్రిన్సిపల్ మనం మాట్లాడుకున్నామో దాన్ని అర్థం చేసుకుని, సో that ఆ కాన్ఫ్లిక్ట్ రిజాల్వ్ అవ్వాలి బేసికల్లీ. ఏంటంటే ఇప్పుడు ఆ చిన్న కాన్ఫ్లిక్ట్ మనకు పెద్దగా ఎఫెక్ట్ అవ్వట్లేదు, but it is affecting at particular moment. So even I want work on those smaller things to understand what I really want and what I really accept actually, so that ఆ స్మాల్ స్మాల్ డిస్కంఫర్ట్స్ కూడా ఉండకుండా ఉండడానికి. And gratitude, because as said, చాలా మనమంతా ఫోకస్ అంతా మెయిన్లీ మనం ఇచ్చేదాని ఉంటుంది. సో మనం తీసుకునేది మనకు కనపడదు, because we take it like అలా జరగాలనుకుంటాం. So that is what I learn, and I will make sure that I appreciate, I take time to appreciate what are I'm getting it, right? Maybe again to exercise, night reflect చేయడం కానీ, so whatever ways I could. And ఇప్పుడు వచ్చింది, మర్చిపోయా. సో
Commitment, families, work place.
ఇండివిజువల్లో ఇంకోటి వచ్చింది, అది మర్చిపోయాను. ఓకే, యా, ఇది సో ఇంకోటి సార్, యాక్చువల్లీ ఇండివిజువల్ లెవెల్లో I have a lot of confusion because I'm doing, as ఐటీలో జాబ్ చేస్తున్నాను కానీ సాటిస్ఫాక్షన్ లేదు. So I really want to reflect, go back and see and how do we balance, if I can balance or actually move to a area what I Want to, as I said to a lot of people in the workshop also, నాకు teaching and interest అని. So I think on it, how can I balance to make sure that I don't, and దీనికోసం నాకు ప్రాస్పరిటీ అనే మీనింగ్ బాగా అర్థమవుతుంది, I mean help అవుతుంది, because then I can assess really what I need, because I have friends, as I said, I mean, where they are in US and all, they're buying a lot of properties here around, and then they're asking, is it enough, right? <laughs> So I think now I got the answer here and the prosperity and so నేను ఏదో చేద్దామన్నా దానికి అది హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. So that I make sure that I have the required things before I take any decision on it. And family లెవెల్లో, as I said, yeah, so I mean, there is an issue with me and my father, so I will start working on it, right? Because నాకు కొంచెం వచ్చి రెండు మూడు సార్లు ఏదో చెప్పాను కదా, I mean, try చేశాను కానీ కుదరలేదు అని చెప్పి. So that is what I meaning actually. So mean, we're like cold war అనమాట, అంటే పెద్దగా ఏమీ ఉండదు. సో జస్ట్ అంటే అవసరమైన వరకు మాట్లాడతాం బేసిక్గా, ఎక్కువ కాదు. So I work on that అండి. And yeah, next thing is on kids. So వాళ్ళతో కూడా, I mean, ఓపికగా రెండు మూడు సార్లు చెప్తాం, ఫోర్త్ టైం వచ్చేస్తాం. So I be more conscious, right, to make sure that I understand that they don't understand, and then I will be more patient enough on it. And ఇంకొకటి ఇంపార్టెంట్, కిడ్స్ టైం ఇవ్వడం. ఎందుకంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఇంకోటి, మనం కేర్ ఇస్తున్నాం, గైడెన్స్ ఇవ్వట్లేదు. Because పిల్లలు వచ్చి మాట్లాడాలనుకుంటారు. I mean, they want to talk. Even like my kid, మా అమ్మాయి రోజు ఇంకా 7 డేస్ ఉన్నాయి, 4 డేస్ ఉన్నాయి, 3 డేస్ ఉన్నాయి లెక్కేస్తూ నాకు చెప్తుంటుంది. సో అంటే ఆమె వచ్చి చెప్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు మనం బిజీగా ఉంటూ ఏదో ఆలోచిస్తుంటాం. సో కంప్లీట్ అటెన్షన్ పే చేయము యాక్చువల్లీ పిల్లల దగ్గర మాట్లాడుతుంటారు ఎస్పెషల్లీ. సో అదొకటి నేను మోర్ అటెన్షన్ పే ట్రై చేస్తానండి. Yeah, and wife, as said, I'm అదే నేను ఆల్రెడీ ఒకసారి చేస్తుంటాను. సో నేను ఇక్కడ వచ్చినప్పుడు, వచ్చే ముందు, ఎందుకంటే ఆ వన్ అవర్ ఒక అర్థమైన కాన్ఫిడెన్స్ అది అర్థమైతే అందరికీ బాగుంటుందని I wanted badly my wife to also attend this workshop, but after fourth or fifth day I felt that it is not necessary for it is for me only. <laughs> So she is doing much more than what I'm doing, and most of the stuff what is being taught actually, because she has that concern for all, right? I mean, I can appreciate now, like she is amazing basically. <laughs> So yeah, I don't think so at the family level. Yeah, workplace level, as I said, I mean, చిన్న discomforts ఉన్నాయి. So I don't really see any major concern because ఒకటి ఆల్రెడీ చెప్పానంటే నేను అదే చెప్తుంటా మా టీంకి, ఏదైనా ఇష్యూ రిజాల్వ్ చేస్తున్నప్పుడు మీరు ఒకదాని బట్టి ఒకదాని బట్టి వెళ్తుంటారు కదా, కానీ ఫైనల్ మీరు ఇష్యూ మర్చిపోవద్దు, because you just go and lost in something, right? That we have to do in the self also అర్థమైంది. So yeah, I mean, at this point I'm not seeing anything major changes that I need to do at the workplace. So yeah, thank you, thank you. Yeah, and ఇందాక అదే మళ్ళీ ఏంటంటే ఇందాక చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్పాలా వద్దా నాకు కన్ఫ్యూజన్ ఉంది, but I think I want to thank not only all three, everyone actually who are here, because in some way or other you all inspired me, and knowing or unknowingly. Yeah, thank you very much. Thanks.
No, there is another session for that. Thank yous.
Okay. Okay. అంటే గ్రాడ్యుయేట్ కూడా చెప్పండి.
దానికే పెట్టేసేయాలి ఒకసారి. చిరంజీవి, అది దానికే పెట్టేసేయాలి. వెయిట్ ఎక్కువ. రెండు మైకులు అవి.
గన్నవరం వెటనరీ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. జేవీ వర్క్షాప్కి నేను లాస్ట్ ఇయర్ అనహద్లో కూడా అటెండ్ అయ్యాను. అయితే దాంట్లో నాకు